Welcome to VM teachers. ఇదివరకు క్లాస్లో మనం వుడ్స్ డిస్పాచ్ గురించి డిస్కస్ చేసాం. సో వుడ్స్ డిస్పాచ్ రావడానికి గల కారణం కూడా మనం చూసాం. అంటే భారతదేశ విద్యా విధానాన్ని రూపొందించడానికి వచ్చిన మొట్టమొదటి కమిషన్ అంటే వుడ్స్ డిస్పాచ్. ఓకే, అంటే ఇక్కడ ఆ వుడ్స్ డిస్పాచ్ యొక్క విద్యా విధానాల్ని ఎలా అమలు అవుతుందో ఆ యొక్క అమలయ్యే విధానాన్ని పరిశీలించడం కొరకు మరొక కమిషన్ భారతదేశానికి రావడం జరిగింది. దాన్ని మనం హంటర్ కమిషన్ అంటాం. సర్ విలియం హంటర్ అధ్యక్షతన 20 మంది సభ్యులతో ఈ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి viceroy Lord Ripon. So Hunter commission ఏర్పాటు చేసిన వైస్రాయ్ అంటే లార్డ్ రిప్పన్. చూద్దాం ఒకసారి. హంటర్ కమిషన్ భారతదేశానికి వచ్చింది. సో భారతదేశం మొత్తం మీద విద్యా వ్యవస్థ మీద పరిశీలన చేసింది. పరిశీలించి ఇది ఏమని నిర్ధారించిందంటే ఈ యొక్క ప్రాథమిక విద్య మీద తీవ్రమైన అశ్రద్ధ వహించడం జరిగింది, కేవలం ఉన్నత విద్యకి మాత్రమే వీళ్ళు ప్రాధాన్యతనివ్వడం జరిగింది అని, ప్రాథమిక విద్యను తీవ్రంగా నిర్లక్ష్యం చేయడం జరిగింది అని సూచించిన కమిషన్ ఏదంటే హంటర్ కమిషన్. వుడ్స్ డిస్పాచ్ తర్వాత భారతదేశం యొక్క విద్యా విధానాన్ని సమీక్షించడానికి వచ్చిన కమిషన్ ఏదంటే హంటర్ కమిషన్. ఇది ఏమని సిఫార్సు చేసిందో ఒకసారి మనం పరిశీలిస్తాం. ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులను సూచించింది. మౌలిక మార్పులు ప్రాథమిక విద్యలో అంటే ఈ కమిషన్ ప్రాథమిక విద్యకి ప్రాధాన్యతనివ్వడం జరిగింది. అందుకే ప్రాథమిక విద్యలో మౌలిక మార్పులను సూచించింది. ఏమని ఒకసారి మనం పరిశీలిస్తే, మొదట భారతీయ స్వదేశీ పాఠశాలలను ప్రోత్సహించాలి అని చెప్పడం జరిగింది. స్వదేశీ పాఠశాలను ప్రోత్సహించండి, స్వదేశీ పాఠశాలని ప్రోత్సహించండి. ప్రాథమిక పాఠశాలల్ని అంటే ఈ స్వదేశీ సంస్థలంటే ఇక్కడ ఈ స్వదేశీ సంస్థలంటే ఇందులో భారతీయులను కూడా సభ్యులుగా చేసుకోండి అని చెప్పడం జరిగింది. ప్రాథమిక పాఠశాలని స్వదేశీ సంస్థలకు అప్పగించండి అని చెప్పి మళ్ళీ ఏమనింది, ఉన్నత విద్యని, ఉన్నత పాఠశాలని ప్రైవేటీకరించండి, ప్రైవేటీకరించండి. చూడండి, ప్రాథమిక పాఠశాలనేమో స్వదేశీ సంస్థలకు అప్పగించమని చెప్పి ఉన్నత పాఠశాలని ప్రైవేటీకరించమని చెప్తా ఉంది హంటర్ కమిషన్. ప్రైవేటీకరణ.
చూడండి, ఈ విషయం చెప్తూ ఈ యొక్క ప్రాథమిక పాఠశాలలో విద్యా బోధన, ప్రాథమిక పాఠశాలల్లో విద్యా బోధన, ప్రాథమిక పాఠశాలల్లో విద్యా బోధన కేవలం మాతృభాషలోనే బోధన జరగాలని చెప్పింది. మాతృభాష అంటే ఆల్రెడీ వుడ్స్ డిస్పాచ్ కూడా మాతృభాష బోధన ఉండాలని చెప్పడం జరిగింది. కానీ ఇది ప్రాథమిక పాఠశాలని స్వదేశీ సంస్థలకు అప్పగించి ప్రాథమిక పాఠశాల బోధన కేవలం మాతృభాషలోనే జరగాలని చెప్తూ ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు ఎవరైతే శిక్షణ పొంది ఉంటారో వాళ్ళని మాత్రమే నియమించమని చెప్పడం జరిగింది. అంటే ఏమని? ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయండి. ఉపాధ్యాయ శిక్షణా సంస్థలను ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకి శిక్షణ ఇచ్చి ఆ ఉపాధ్యాయుల్ని ఈ ప్రాథమిక పాఠశాలలు కావచ్చు, ఉన్నత పాఠశాలలు కావచ్చు, వాళ్ళని నియమించమని చెప్పడం జరిగింది ఈ యొక్క హంటర్ కమిషన్. ఇంకా ఇది ఏం చెప్పింది ఒకసారి మనం పరిశీలించినట్లయితే జిల్లా స్థాయి, మున్సిపల్ స్థాయి. ఈ జిల్లా స్థాయిలో, మున్సిపల్ స్థాయిలో విద్యా బోర్డులను ఏర్పాటు చేయమని చెప్పింది. విద్యా బోర్డులు అంటే మనకు ఇంటర్మీడియట్ బోర్డు ఉంటుంది, ఎస్ఎస్సి బోర్డు ఉంటుంది, అంటే 10th class ఒక బోర్డు, ఇంటర్మీడియట్ ఒక బోర్డు. కానీ ఆ రోజుల్లో జిల్లా స్థాయిలో విద్యా బోర్డుని, మున్సిపల్ స్థాయిలో విద్యా బోర్డుని ఏర్పాటు చేయమని ఆ యొక్క పాఠశాలని యొక్క దిశానిర్దేశం మొత్తం ఆ యొక్క బోర్డులకు అప్పగించడం జరిగింది. అవి పరీక్షలు నిర్వహించడం కావచ్చు, వాటి మూల్యాంకనానికి సంబంధించిన నిర్ణయాలు కావచ్చు, మొత్తం ఈ యొక్క విద్యా బోర్డుని ఏర్పాటు చేయండి మొట్టమొదటిసారిగా. సో జిల్లా స్థాయి, మున్సిపల్ స్థాయి విద్యా బోర్డుని ఏర్పాటు చేయాలని సూచించిన కమిషన్ ఏది అంటే హంటర్ కమిషన్. ఇదేం చెప్పింది? ఇది ప్రధాన మిగతా అంతా అడగకపోయినా హంటర్ కమిషన్ దేనికి అత్యధిక ప్రాధాన్యతనివ్వడం జరిగిందంటే ప్రాథమిక విద్యకి. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ప్రాథమిక విద్యకి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన కమిషన్ ఏది అంటే హంటర్ కమిషన్. ఎందుకని? మౌలిక మార్పుల్ని తీసుకురావాలని చెప్పడం జరిగింది. వుడ్స్ డిస్పాచ్ యొక్క విధానాల్ని తీవ్రంగా నిర్లక్ష్యం చేయడం వలన సో మెయిన్ ప్రాథమిక విద్యని చాలా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క మౌలిక మార్పులు మనం గమనించినట్లయితే ఏం చెప్తా ఉంది? ఇది ప్రాథమిక పాఠశాల స్వదేశీ సంస్థలకు ఏమని చెప్తా ఉంది, ఉన్నత పాఠశాలను ప్రైవేటీకరించమని చెప్తా ఉంది. అంటే ఈ యొక్క ప్రభుత్వం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బాధ్యతల నుండి బయట రావాలి. ప్రైవేటు సంస్థలకి, ముఖ్యంగా ప్రైవేట్ సంస్థలు అంటే ఇక్కడ మిషనరీ పాఠశాలలు, క్రైస్తవ మిషనరీ పాఠశాలలకి అప్పగించమని చెప్తా ఉంది. ఇంకో విషయం కూడా చెప్పడం జరిగింది. ఏమి అంటే ప్రైవేటీకరణ చేసి ఆ ప్రైవేటు సంస్థలకి నిధులని, సహాయక నిధుల్ని ఇవ్వమని చెప్తా ఉంది. అంటే గ్రాంట్స్ ఇమ్మని చెప్తా ఉంది. అది ప్రభుత్వం బాధ్యత అంట అది. ఓకే, ఇంకా ఉపాధ్యాయ శిక్షణ డైట్ కళాశాలను ఏర్పాటు చేయవలసిందిగా సూచించిన కమిషన్, డైట్ కళాశాలలో ఏర్పాటును సూచించిన కమిషన్ వుడ్స్ డిస్పాచ్. శిక్షణ పొందిన ఉపాధ్యాయులను మాత్రమే పాఠశాలలో నియమించాలని చెప్పిన కమిషన్ హంటర్ కమిషన్. సో అప్పటికి కూడా వాళ్ళు డైట్ కళాశాలలో ఏర్పాటు చేయాలి. ఈ కమిషన్ దృష్టి పెట్టడంతో మళ్ళీ దాని మీద ఒకసారి ఫోకస్ చేయడం జరిగింది. ఓకే, చూడండి, భారతదేశానికి హంటర్ కమిషన్ 2 సార్లు వస్తుంది. 1882వ సంవత్సరంలో విద్యా విధానం మీద ఒకసారి కమిషన్ వస్తుంది. జలియన్ వాలాబాగ్ దుర్ఘటన జరిగినప్పుడు ఆ దుర్ఘటనకు సంబంధించి ఒక నివేదిక ఇమ్మని ఇంగ్లాండ్ గవర్నమెంట్ చెప్పడంతో హంటర్ కమిషన్ మళ్ళీ రెండోసారి రావడం జరుగుతుంది. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మరొక కమిటీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బ్రేక్.